ఈ వీడియో ఫుల్ వర్క్ చూడండి. అసలు సిరికి దీప్తి సునైనా ఇచ్చిన లెఫ్ట్ అండ్ రైట్ వింటే మీకు షాక్ అవుతారు. సో ఇది వీడియో ఫుల్ వర్క్ చూడండి. Hi, welcome to my channel. So H K వాళ్ళు సో కొత్త బ్రాంచ్ అనేది వైజాగ్లో స్టార్ట్ చేసారు. హెచ్ అంటే హైదరాబాద్లో ఉంది, బాగా సక్సెస్ అయిపోయింది. సో ఆంధ్రాలో కూడా ఉండాలి కదా అని అక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏం చేయరు, ఫేస్ అండ్ హెయిర్, ఐబ్రోస్ ఇవన్నీ చక్కగా చేస్తారన్నమాట, లిప్ కలర్స్ కూడా. సో ఇది వాళ్ళది. అండ్ అక్కడ వెళ్ళినప్పుడు బాగా సక్సెస్ అయ్యారు. అండ్ మనం అందరూ సెలబ్రిటీస్ అంటే అక్కడికి వెళ్ళి ఫేస్ మంచిగా గ్లామరస్గా తయారై వస్తారు కదా, అది కూడా వైజాగ్లో అలానే కొత్త బ్రాంచ్ అనేది స్టార్ట్ చేశారు. దాంట్లో Harsha Sai YouTube star, so and Nani Pinky official, Kalyani Boppa వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. అండ్ బిగ్ బాస్ నుంచి నిఖిల్, పల్లవి ప్రశాంత్, ప్రియాంక గారు, పింకీ గారు అండ్ వీళ్ళందరూ ఉన్నారనమాట. అర్జున్ వీళ్ళంతా ఉన్నారు. దాంట్లో దీప్తి సునైనా, సిరి హనుమంత్, శ్రీహాన్ కూడా ఉన్నారనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దీప్తి సునైనా అండ్ ఇంత గ్యాపే ఉన్నారనమాట. సో ఒక ఇంత డిస్టెన్స్, సో ఆ డిస్టెన్స్లోనే సో సిరి సో వెళ్ళి శ్రీహాన్కి హాయ్ చెప్పింది అండ్ సెకండ్ ఇచ్చింది. కానీ సిరికి సెకండ్ కూడా ఇవ్వలేదు. అండ్ అలా చూసి చూడనట్టు వెళ్ళిపోయింది. అండ్ సిరి కూడా అంతేసేపు చూస్తూ ఉండలేదు అనమాట. సో ఆ పక్కనున్న అటే చూస్తూ ఉంది. అండ్ దీప్తి సునైనా ఒక్కసారి చూడడం కానీ తన పక్కన నించొని డ్యాన్స్ కూడా చేయలేదు. ఎందుకంటే తన వల్లే తన బ్రేకప్ అయిపోయింది, తన వల్ల ఇలా మంచిగా ఉన్న చోటు విడిపోయారు, అందరికీ మనకు తెలిసింది ఈమె చేసిన కొన్ని చిల్లర పనుల వల్ల. సో అది అక్కడ ముచ్చట. అండ్ అలానే ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు తన వల్ల విడిపోయింది, తనతో క్లోజ్గా ఉన్నా బాగోదు కదా. సో అది అక్కడ మ్యాటర్. అండ్ అంతమంది ఉన్నా ఆమె ఒక సైడ్న సింపుల్గా ఉంది. అండ్ ఇంకొకటి చెప్పాలంటే ప్రియాంక పింకీ గారు అయితే, పింకీ నాని పింకీ అఫిషియల్ పింకీ, సో ఆమెకి అంతెందుకు అంత మంచి మంచి సెలబ్రిటీ నార్మల్గా వస్తే ఈమె బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్ అలా వేసుకుంది. అండ్ స్పెట్స్ అవసరమా నీకు, నెత్తి మీద స్పెట్స్ వేసుకొని నించుందనమాట. ఆయన ఆమె పక్కనే ఉన్నారు, ఆమె పెద్ద ఫోకస్ ఏం చేయలేదు అనమాట ఈ వీడియో చేసిన వాళ్ళు కూడా. సో అది ముచ్చట. అండ్ చాలామంది వెళ్ళేది కదా, సో మీరు చూసే ఉంటారు వీడియోలన్నీ. సో ఇది అక్కడక్కడ బిట్స్ అనేది నేను యాడ్ చేస్తాను చూడండి అది కూడా. సో ఎలా చూసి నచ్చ ఒక ఒక్క సైడ్ ఒక్కసారి కూడా కన్నెత్తి కూడా చూడలేదు సిరికెళ్ళి. ఆమె డ్రెస్ ఆమె ఆమె కన్నా సో దీప్తి సునైనా చాలా చక్కగా పద్ధతిగా డ్రెస్ వేసుకొచ్చింది అనమాట. సో ఇది ముచ్చట. సో ఎందుకంటే కొన్ని కొన్ని బాండింగ్స్ ఒకళ్ళు విడ వెళ్ళిపోతాయి, వీళ్ళు బాగానే ఉన్నారు కానీ వాళ్ళు విడిపోయారని బాధ ఏమీ లేదనమాట. సో ఇద్దరు శ్రీహాన్తో కలిసి మరి దీప్తి సునైనా ముందు వెళ్ళింది అండ్ డ్యాన్స్ చేసింది. అయినా ఒక్కసారి కూడా అలా కూడా చూడలేదనమాట. అది దీప్తి సునైనా అంట మనం. సో ఇది వాళ్ళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నచ్చితే లైక్ కూడా చేయండి.